biggboss season8 చాలా రసవత్తరంగా సాగుతుంది. హౌస్ మధ్య మధ్య రచ్చ మామూలుగా లేదు. ఈ రచ్చని చూసి బిగ్ బాస్ కూడా వీళ్ళ మధ్య మంట పెట్టాడు. అలానే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ మీ మధ్య పెద్ద భూకంపం రాబోతుంది. మీ మనుగడకు సవాల్ విసురుతూ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు తీసి వెళ్ళడానికి బిగ్ బాస్ చరిత్రలో 1, 2, 5 కాకుండా 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మరో 2 వారాల్లో రాబోతున్నారు. మొదటిసారిగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఆపే శక్తి మీకే ఇచ్చాము. ఆ ఛాలెంజ్ని గెలిచినప్పుడు ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని మీరు బ్రేక్ చేయొచ్చు అని బిగ్ బాస్ ఇలా చెప్పాడో లేదో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా రెచ్చిపోతూ ఉన్నారు. ఎలా అయినా ఈ గేమ్ని గెలాలి, ఈ ఛాలెంజ్ని గెలిచి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపాలి అంటూ చెప్పుకొచ్చారు. మనమే బిగ్ బాస్ విజేతగా నిలవాలి, మనమే టైటిల్ కొట్టాలి అంటూ ఎవరి మనసులో వాళ్ళు అనుకుంటూ మరి గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పక్కన పెడితే నిఖిల్ అయితే మరి చెప్పనవసరం లేదు. ఫిజికల్ టాస్క్ కదా, ఏ టాస్క్ అయినా కూడా ఒకటే ఓకే అనేసి ముందుకి కొనసాగుతూ ఉన్నాడు. టైటిల్ కొట్టే ఇంటికి వెళ్తా అంటూ సవాల్ విసురుతున్న నిఖిల్.